ప్రజాశాంతి పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి చాలా సుపరిచితం. దాని అధ్యక్షుడు కేఏ పాల్ కూడా ప్రతి ఒక్కరికి ఎంతో తెలిసిన వ్యక్తి, తెలిసిన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు. ఒక ఎవాంజలిస్టుగా, ఒక మత ప్రబోధకుడిగా చాలామందికి తెలుసు. ఆ తర్వాత రాజకీయ పార్టీ స్థాపించి రాజకీయాల్లో కీలక పరిణామాలు తీసుకొస్తాను, ముఖ్యమంత్రిని అవుతాను, ప్రధానమంత్రిని అవుతాను, ప్రజల మద్దతు తనకే ఉంది అని అనేక సార్లు అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చిన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. ఆయన పార్టీలో తాజాగా మాజీ మంత్రి, బీజేపీ నాయకుడు, ప్రముఖ హాస్యనటుడు బాబూ మోహన్ ఈరోజు చేరిపోయారు. ఇంతవరకు కథ బాగానే ఉంది. అయితే రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రజాశాంతి పార్టీ ఆక్టీవ్ మోడ్లో లేదు, దీన్ని రాజకీయ పార్టీగా గుర్తించడం కష్టం అని చెప్పి గత మునుగోడు ఎన్నికల సందర్భంగా ప్రజాశాంతి పార్టీకి నోటీస్ పంపించింది. ఆ తర్వాత ఆ నేపథ్యంలోనే మునుగోడు ఉప ఎన్నికలో గద్దర్ని నుంచోబెట్టి ఒక ప్రయోగం చేయాలనుకున్న కేఏ పాల్ ఆశలు అడియాసలయ్యాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజాశాంతి పార్టీ తరఫున సుమారు పదహారు మందికి కేఏ పాల్ బీ ఫామ్లు కూడా అందించారు. వీళ్ళందరూ తెలంగాణలో పోటీ చేస్తారు, ఖచ్చితంగా గెలుపొందుతారు అని కొన్ని ప్రకటనలు కూడా కేఏ పాల్ చేశారు. చివరికి పార్టీ ఆక్టీవ్ మోడ్లో లేదు కాబట్టి వీళ్ళెవరు కూడా పోటీ చేయడానికి అర్హత లేదు అని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ధారించింది. దీంతో ఆయన సిఈసి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి ఒక అర్జీ కూడా పెట్టుకున్నారు. అక్కడ కూడా ఆయనకి ఇదే అనుభవం ఎదురైంది. ఇప్పుడు ఆక్టీవ్ మోడ్లో లేని ప్రజాశాంతి పార్టీలో బాబూ మోహన్ చేరి వరంగల్ పార్లమెంటు నుంచి పోటీ చేస్తాను అని చెప్పడం ఎంతవరకు సమంజసం? బాబు మోహన్కి తెలియదా ప్రజాశాంతి పార్టీ ఆక్టీవ్ మోడ్లో లేదు, రాష్ట్ర ఎన్నికల సంఘం గుర్తింపు గుర్తింపుకు నోచుకోలేదు అన్న విషయం బాబు మోహన్కి తెలియదా? తెలియకుండానే ప్రజాశాంతి పార్టీలో చేరారా? ఒకవేళ చేరితే రేపు లోక్సభ సీటును, బీఫామ్ను కేఏ పాల్ బాబు మోహన్కి ఎలా ఇస్తారు? ఇస్తే అది గుర్తింపు పొందుతుందా? మళ్ళీ ఎలక్షన్ ఆఫీస్ నుంచి ఆయన నేరుగా ఇంటికి వెళ్ళాల్సి ఉంటుందా? ఏంటి ఈ పరిణామాలన్నీ? ఎందుకు కేఏ పాల్ తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా? ఆయన పార్టీ ఆక్టీవ్ మోడ్లో లేదని అనేక సందర్భాల్లో ఎలక్షన్ సంఘం ఆయనకు నోటీసులు జారీ చేసిన పరిస్థితి, అందుకు ఆయన వివరణ ఇచ్చిన పరిస్థితి, అది ఎక్కడి పరిస్థితి అక్కడే ఉంది. మళ్ళీ ఇప్పుడు బాబూ మోహన్ చేరి ఆయనకు వరంగల్ లోక్సభ స్థానం ఇస్తానని హామీ ఇవ్వడం, ఇవన్నీ కూడా రాజకీయాల్లో ఒక టైంపాస్ కార్యక్రమాలా లేకపోతే సీరియస్ పాలిటిక్సా అర్థం కాని పరిణామాలు ప్రజాశాంతి పార్టీలో చోటు చేసుకున్నాయి. రేపొద్దున అన్ని ఏర్పాట్లు బాబూ మోహన్ చేసుకొని బీఫామ్ తీసుకొని తీరా ఎన్నికల రంగంలో నుంచున్న తర్వాత ఎలక్షన్ సంఘం మళ్ళీ యథావిధిగా యాక్టివ్ మోడ్లో లేదు, మీకు అర్హత లేదు పోటీ చేయడానికని నోటీస్ జారీ చేస్తే అప్పుడు బాబూ మోహన్ పరిస్థితి ఏంటి? ఈ అంశాలన్నీ కూడా ఆయన ముందుగానే ఎందుకు పసిగట్టలేదు? ఎందుకు ప్రజాశాంతి పార్టీలో చేరారు? ప్రస్తుతం ఆ పార్టీ పరిస్థితి తెలుసుకోకుండానే ప్రజాశాంతి పార్టీలో చేరారా? అసలు ఆ పార్టీ పరిస్థితి ఏంటో బాబు మోహన్కి కేఏ పాల్ వివరించలేదా? ఇవన్నీ కూడా సమాధానం లేని ప్రశ్నలు. సమీప భవిష్యత్తులో బాబు మోహనే ఈ అంశాలన్నీ కూడా బయట పెట్టాలని కూడా ఇటు చర్చ జరుగుతోంది. మొత్తానికి కేఏ పాల్ కానీ, ఈరోజు బాబు మోహన్ని పార్టీలో చేర్చుకున్న కేఏ పాల్ కానీ, చేరిన బాబూ మోహన్ కానీ పార్టీ పరిస్థితి పట్ల వివరణ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.